మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 9వ తేదీ 1వ నెల 2023 జరుగుతున్నటువంటి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో ఫ్రెండ్స్, మరి ప్రతి ఏడాది మరి ఎమ్మిగనూరు జాతర అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి జాతర ప్రతి సంవత్సరానికి ఒక పారి మాత్రమే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి జాతరలో కాను మరి కిలారి కానీ, ఒంగోలు కానీ, దేశపు సీమ ఎద్దులు కానీ మరి ప్రతి జాతరలో కూడా మరి అరుదుగా అయితే వస్తుంటాయి. మరి ఈ జాతర కాను మరి మార్కెట్ ఈ వారం జాతరకే ఇవే టాప్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు మార్కెట్. మరి జాతర వీడియోలు కూడా చూసారు కదా, ఏ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనకు కేవలం నాలుగు నాలుగు పళ్ళతో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మరి కిలారి కోడెలు. మరి వీటి పళ్ళ విషయం, సేద్య పళ్ళ వివరాలు అయితే మనం అయితే నేరుగా రైతు
ఏ మనం.
ఏనా మనవేనా? ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
నాలుగు ఉన్నాయి.
రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయి. మరి ఏం చెప్తున్నా కడి రేటు?
350.
350 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి అక్షరాల 3,50,000, ఒక 3,50,000గా అని చెప్తున్నారు. మరి పోతేనా గెలలో? సేద్య పనులు గ్యారంటీనా? మరి ఎప్పుడెప్పుడు వేసిండు ఏమన్నా గిరక పనులు?
ఒక పరేసి.
ఒక పారి ప్రేమతో వేసుకున్నారా, పందెం పోయినా?
ప్రేమతో వేసి.
ప్రేమతో వేసుకున్నారు. సేద్యం పనులకు మాత్రం పక్కా గ్యారంటీ. మీ పేరు?
కాశీం.
కాశీ. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలర్వి.
హలహర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. అవునవునా? ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు వీటిని?
ఇంకా సంవత్సరం అయ్యలేదు ఇంకా.
సంవత్సరం కాలేదా? మీరు ఇక్కడే జతలో తీసుకున్నారా ఎటనా?
ఊళ్ళో తెచ్చి సిరలు తెచ్చి.
చిలకల దానిలో తీసుకున్నారు. అవునవునా? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మనకు టాప్ క్వాలిటీ కిలారి అని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాడు డబ్బా మనకైతే. మరి ఇంట్రెస్ట్ వారి కోసం మీరు ఇంకా 2 రోజులు టైం ఉంది, రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మరి దూడల పైన పర్సన్స్ వారి రైతు నెంబర్ కూడా సేకరిద్దాం మనం ఇప్పుడు. మరి చూస్తున్నారు కదా, మరి ఈ దూడలు చూడడానికి కూడా మనకు రైతులు ఏ విధంగా తరలి వచ్చారు ఇక్కడ మా జాతర కాను. మరోసారి చెప్తున్నా ఫ్రెండ్స్, మరి ఈ జాతర కాను మరి ఇవే టాప్ క్వాలిటీ ప్రస్తుతానికి వచ్చిన దానికి మాత్రము. అలానే మరి వీటి కాళ్ళ భాగాలు కూడా చూస్తున్నారు. దేవుడి వలె ఉంది ఇది. మీ నెంబర్ చెప్పండి అన్న.
91.
91.
77.
77.
68.
68.
72.
72.
68.
లాస్ట్ 68. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ఇవి ఇంకా 2 రోజులు టైం ఉంది రావాలనుకున్న వారికి మాత్రము. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్, మరి ఫిక్స్ రేట్ అయితే కాదు. మరి ఇంకా ఫుల్ ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియో గురించి చేసి ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇంకా చూడకపోతే మరి వీటి వీడియోస్లోకి వెళ్ళి చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.